సుమారుగా ఇప్పుడు డైలీ నార్మల్గా ఎన్ని కేజెస్ ఫిషెస్ వెళ్తాయి మనకి?
Minimum to minimum hundred kgs per daily, maximum అనుకోండి టూ కింటాస్ పడుతుంది, వన్ అండ్ హాఫ్ టూ.
oh బాబా బాబా బాబా. ఎలా అండి, అంటే నార్మల్ గా మీరు ఎలా ఆర్డర్ ఎలా ఇవ్వడం ఫిషెస్ అలా?
అంటే మాకు ఒక డీలర్ ఉన్నాడు మేడం, ఆయన ఏంటంటే మేము మార్నింగ్ మాకు ఎయిట్ టు నైన్ మధ్యలో కాల్ చేస్తాడు.
ఓకే ఓకే
సార్ ఎన్ని కావాలంటే ప్రాన్స్ ఒక పది కేజీలు, లేకపోతే కొర్రమీన ఒక పది కేజీలు, ఫిష్ వచ్చేసి పెద్ద ఫిష్ వచ్చేసి ఒక కింటా కింటన్నర చెప్తాం.
ఓకే చిన్న fish.
ఒకవేళ evening four five అప్పుడు క్లోజ్ అయిపోయింది అనుకోండి ఫిష్, మళ్ళీ phone చేసి మళ్ళీ ఒక అర కింటానో లేకపోతే ఒక fifty thirty forty kgs తెప్పించుకుంటాం.
Okay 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 So తక్కువ పడ్డా అప్పటికప్పుడు వెంటనే.
అప్పటికప్పుడు మీకు ఇంకోటి చెప్పనా, మాకు నైట్ లెవెన్ ట్వెల్వ్ కావాలన్నా చేపలు వస్తాయి.
సో మొత్తం అంతా. ఓకే
చేపలు వచ్చి అప్పుడు కూడా మాకు కటింగ్ ఉంటుంది. అప్పుడు కూడా నైట్ ఒంటి గంట రెండింటికి మేము చేపలు ఉండి మాకు దగ్గర khammam డాక్టర్స్ కిమ్స్ వాళ్ళు
ఓకే చేపలు ఏ టైంకి స్టార్ట్ చేస్తారండి ఇంత ఉండాలి అంటే?
ఎయిట్ ఎయిట్ నుంచి స్టార్ట్ అవుతుంది.
మార్నింగ్ ఎయిట్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఎయిట్ నుంచి నైన్, మార్నింగ్ సిక్స్కి వచ్చి మా ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి అన్ని తరుముకునే వాళ్ళు ఉంటారు.
ఓకే,
వాళ్ళు వచ్చి వాళ్ళ ప్రాసెస్ వాళ్ళు చేస్తారు. ఇక morning shift morning, night shift night.
morning నుంచి. Okay, workers ఎంతమంది ఉన్నారు?
మార్నింగ్ ఒక టెన్ ట్వెల్వ్ మెంబర్స్ ఉంటారు, ఈవినింగ్ ఒక సిక్స్ మెంబర్స్ ఉంటారు.
ఓకే, నాకు చూసి మాక్సిమం లేడీసే కనిపిస్తున్నారు ఎక్కువ.
లేడీసే ఉంటారు మేడం, జెంట్స్ ఎక్కువ ఉండరు.
మొత్తం లేడీసే ఉన్నారు.
నైట్ ఒక ఒక్కతనే ఉంటాడు.
కుకింగ్ కూడా కుకింగ్ కూడా అంటే మొత్తం ఆడవారు ఆడవారు రాజ్యం నిర్మించేశారంటారా?
కుకింగ్ కూడా మొత్తం లేడీసే ఉంటారు. మొత్తం అవును మేడం.
Okay okay.